హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, bounty chocolates, protein ball chocolates ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫస్ట్ ప్రోటీన్ బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు బాదం పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, లైట్గా అక్కడక్కడ బ్రౌన్ కలర్లో వేగిందనమాట. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పును కూడా ఒక కప్పు జీడిపప్పును వేసి ఇలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పుకి కూడా చూడండి అక్కడక్కడ డాట్స్ బ్రౌన్ కలర్లో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. జీడిపప్పు ఒక కప్పు తీసుకున్నాం, బాదం పప్పు కూడా ఒక కప్పు తీసుకున్నాం. వీటికి డబల్ క్వాంటిటీ అంటే ఎక్కువగా డేట్స్ అనేవి ఉండాలన్నమాట. డేట్స్ విత్తనాలు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కావాలన్నా చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మెత్తగా చేయట్లేదు, కొద్దిగా బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ఒక ముద్దలాగా తయారు చేయాలి. తర్వాత చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇంకా ఇందులోకి వేరే ఏవైనా యాడ్ చేయాలనుకుంటే వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలాంటివి యాడ్ చేయొచ్చు అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నట్స్ ఇంకా సీడ్స్ మీరైతే యాడ్ చేసుకోవచ్చు వీటిల్లో. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకున్న తర్వాత వీటిని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ ఉంచాలి. వా బౌల్లో సగం కంటే తక్కువ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇది మిల్క్ కాంపౌండ్ తీసుకున్నాను నేను. కొద్దిగా చిన్న చిన్న పీసెస్ ఏమో ఒక రెండు డార్క్ కాంపౌండ్ వేసాను. ఇవి రెండు సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది.
ఈ మిల్క్ కాంపౌండ్ అనేది పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ప్రోటీన్ బాల్స్ని ఈ మెల్టెడ్ కాంపౌండ్లో డిప్ చేయాలి. మనకు ఖచ్చితంగా ఇక్కడ ఫోర్క్ అనేది కావాలి, ఎందుకంటే ఎక్స్ట్రా కాంపౌండ్ అనేది మనం తీసేయడానికి ఈ ఫోర్కు చాలా ఇంపార్టెంట్. ఇలా డిప్ చేసి ఎక్స్ట్రా స్పూన్తో తీసేయాలి.
ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన బటర్ పేపర్ అనేది వేయాలి. తర్వాత ఈ బటర్ పేపర్ పైన డిప్పింగ్ చేసుకున్నటువంటి ప్రోటీన్ బాల్ చాక్లెట్స్ పెట్టాలి. ఇలా బటర్ పేపర్ పెట్టకపోతే కనుక డైరెక్ట్ ప్లేట్లో పెడితే అంటుకుపోతాయి, సరిగా రావు తీయడానికి. కాబట్టి కంపల్సరీ బటర్ పేపర్ అనేది ఉండాలి. ఇలా మీరు ఫోర్క్ పైన ఈ ప్రోటీన్ బాల్ నుంచి దానిపైన స్పూన్తో అయినా మనము కాంపౌండ్ని, మెల్టెడ్ కాంపౌండ్ని వేసి ఇలా బౌల్ పైన ట్యాప్ చేసుకోవచ్చు. అలా కూడా బాగా వస్తుంది. చూడండి మీరు, నేను ఒకటికి రెండు చేసి చూపిస్తున్నాను మీకు. ఇందులో ఒక లేయర్ మాత్రమే మిల్క్ కాంపౌండ్ అనేది వేస్తున్నాం కాబట్టి పిల్లలు చాక్లెట్స్ అడిగినప్పుడు హ్యాపీగా ఇవ్వచ్చు ఇంట్లోనే ప్రిపేర్ చేసి. మా పాప అయితే అసలు ఖర్జూరాలు తినదు, కానీ ఇలా చేస్తే చాలా హ్యాపీగా తింటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు ఈ ప్రోటీన్ బాల్ చాక్లెట్స్ని. హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి సెట్ అవ్వటానికి. చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఇలా ఎలా డ్రై అయిపోయాయో. ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచితే కనుక వీటిపైన స్వెట్ వచ్చేస్తుంది తడిగా, కాబట్టి ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఇక్కడ మనకు ఫ్లాట్ సర్ఫేస్ అనేది వస్తుంది, రౌండ్గా ఏమీ ఉండవు, పైన మాత్రమే ఉంటుంది, కింద వచ్చేసి ఫ్లాట్ సర్ఫేస్ ఉంటుంది చూడొచ్చు. ఇప్పుడు వీటిని తీసి ఎక్స్ట్రా మనకు వద్దనుకుంటే కొద్దిగా చాక్తో రౌండ్గా తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, బయటనే స్టోర్ చేసుకోవచ్చు. ఒక చిన్న బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. బాక్స్లో ఇవి చాక్లెట్స్ వేసేసి మూత పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోని అవసరం లేదు, బయటనే ఉంటాయి అన్నమాట. bounty చాక్లెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండు కొబ్బరి పొడి hundred grams, milk maid, milk and dark compound. Milk compound sixty grams తీసుకున్నాను, డార్క్ కాంపౌండ్ సిక్స్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మనకు ఇవి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో చాక్లెట్ కాంపౌండ్స్ అని సెర్చ్ చేయండి. ఇప్పుడు కొబ్బరి పొడిలో కొద్ది కొద్దిగా మిల్క్ మేడ్ వేసుకుంటూ కలుపుకోవాలి. కాంపౌండ్స్ అనేవి మీరు రెండు యాడ్ చేయని అవసరం లేదు. ఓన్లీ మిల్క్ కాంపౌండ్ అయినా యాడ్ చేయొచ్చు, లేదా ఓన్లీ డార్క్ కాంపౌండ్ అయినా యాడ్ చేయొచ్చు. రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రెండు డార్క్ అండ్ మిల్క్ కాంపౌండ్ కలిపే చేస్తున్నాను.
మిల్క్ మేడ్కి ఇంత క్వాంటిటీ అనేది ఏముండదండి. ఎండు కొబ్బరిలో కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది మనం చపాతీకి పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలా ఉండాలి కన్సిస్టెన్సీ, చపాతీ పిండిలాగా.
ఇలా రెడీగా కలిపి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. క్రాక్స్ ఉంటే కనుక మళ్ళీ కొద్దిగా మిల్క్ మేడ్ యాడ్ చేసి క్రాక్స్ లేకుండా కలుపుకోండి. తర్వాత ఇలా కాలాజామున్ లాగా చేసి ప్రెస్ చేస్తూ మధ్యలోకి మనం bounty chocolate ఏ షేప్లో అయితే ఉంటాయో మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా ఇలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్నవన్నీ బటర్ పేపర్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ten to fifteen minutes compulsory ఫ్రిడ్జ్లో పెట్టాలి వీటిని. ఇవి సెట్ అవ్వటానికి మనము chocolate డిప్పింగ్ చేసినప్పుడు ఆ మెల్టెడ్ కాంపౌండ్ అనేది దీనికి అంటుకోకుండా విడిపోతుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే సరిపోతుంది ఇవి సెట్ అవ్వటానికి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో సగం కంటే తక్కువగా వాటర్ వేసుకోవాలి. తర్వాత కాంపౌండ్స్ పెట్టుకున్నాం కదా, ఈ బౌలు కింద ఉన్న వాటర్ టచ్ అవ్వకూడదు అనమాట. సో అంత గ్యాప్ ఉండాలి. తర్వాత ఈ కాంపౌండ్స్ మెల్ట్ అవుతున్నాయి చూడండి కొద్ది కొద్దిగా. ఇవి పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి.
కాంపౌండ్లో చాక్లెట్స్ని డిప్పింగ్ చేసిన తర్వాత బటర్ పేపర్ పైన పెట్టేటప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోయాయి అన్నమాట. గ్యాప్ ఇవ్వండి కొద్దిగా, నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలు పిల్లలు స్కూల్ లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు నేను ఇది చేశాను. వాళ్ళని ఆపడానికి చాలా కష్టమైంది. ఒకవైపు వాళ్ళని ఆపుకుంటూ ఇటుపక్క సరిగా చూసుకోకుండా తర్వాత కాంపౌండ్ గట్టిపడిపోవడం మీకు దీంట్లోనే అర్థమైపోయి ఉంటుంది.
చూడండి, ఇక్కడ పూర్తిగా మెల్ట్ అయిపోయి ఎంత షైనీగా కనిపిస్తుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కకి దించేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన ఈ చాక్లెట్స్ని మెల్టెడ్ కాంపౌండ్లో డిప్ చేయాలి. ఈ చాక్లెట్స్కి కూడా కంపల్సరీ మనము ఫోర్క్ అనేది యూజ్ చేయాలి. ఎక్స్ట్రా chocolate కాంపౌండ్ని తీసేస్తుంది. తర్వాత మనకి chocolate షేప్ అనేది కరెక్ట్గా రావడానికి ఈ ఫోర్క్ అనేది మనకు మెయిన్ యూజ్ అవుతుందన్నమాట బాగా. నేను ఇక్కడ కొద్దిగా దగ్గర దగ్గర వేసాను, కొద్దిగా అతుక్కుపోయాయి అన్నమాట ఒకదానికొకటి.
ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి చాక్లెట్లో డిప్ చేసి బ్యాటర్ పేపర్ పైన పెట్టేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ సెట్టింగ్ ఉంచాలి, పైన ఆ కాంపౌండ్ లేయర్ అనేది గట్టిగా అవ్వటానికి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసాను అనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్. నేను ఒకదాని తర్వాత ఒకటి పక్కన వేసానని చెప్పాను కదా, కొద్దిగా అంటుకున్నాయి, అతుకుపోయాయి చూడండి. ఎక్స్ట్రా అనేది నేను తీసేసాను. ఇప్పుడు మనకి chocolates, bounty chocolates అయితే రెడీ అయ్యాయి. ఇవి మనం చేసిన రోజు కంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. మనం బయట కొన్న bounty చాక్లెట్స్కి ఇంట్లో ప్రిపేర్ చేసిన bounty చాక్లెట్స్కి అసలు ఎటువంటి వేరియేషన్ కూడా ఉండదు, టేస్ట్ సేమ్. ఇంకా మనం ఇంట్లో కొద్దిగా హైజీనిక్గా చేసుకుంటాం కాబట్టి ఇంకా చాలా బాగుంటాయని చెప్తాను నేను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూడండి.
చూసేశారు కదా chocolates ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.